Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ థర్టీ నైన్ అండి, waist thirty three, arm hole ఎనిమిది ముప్పావు. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ అండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఫీజు అయితే eleven hundred ninety nine rupees అండి. థర్టీ డేస్ క్లాసులు జరుగుతాయి. ఇంకా ఫర్దర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్న దాన్ని బట్టి ఉంటుంది, ఓకేనా? థర్టీ డేస్ క్లాసులు జరుగుతాయి, ఓకే. చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ జాయిన్ అయిన వాళ్ళు చాలా బాగా స్టిచ్ చేస్తున్నారండి. చాలా నీట్గా ఉంటుంది, ప్రొఫెషనల్గా ఉంటుంది, చాలా హ్యాపీ కూడా అనిపిస్తుంది, ఓకేనా? నైంటీ పాయింట్స్ క్లాత్ అయితే సరిపోతుంది. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. ఎల్ షేప్ స్కేల్ తీసుకుని ఈ విధంగా, ఓకే, ఒక లైన్ డ్రా చేయండి, ఓకేనా? లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇంచెస్. ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి, అంటే పావు దొక్కు పదహారు ఇంచులు మార్క్ చేయండి. స్టిచ్ చేయడానికి కావాలి కదా, నడుము బెల్ట్ వేయడానికి ఒక పావు ఇంచి, పైన షోల్డర్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచి, ఓకేనా? పావు దొక్కు పదహారు మార్క్ చేయండి. హాఫ్ ఇంచుకి మళ్ళీ మార్క్ చేయండి. సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా పావు దొక్కు పదహారు మార్క్ చేయండి, ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. ఇలా టూ లైన్స్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టాలి చూడండి, షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది, ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి, ఓకే. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి సిక్స్ పెట్టండి, పై లైన్ నుంచి సిక్స్ పెట్టాలి. ఇదే చెస్ట్ లైన్, ఓకేనా? మళ్ళీ సిక్స్కి మార్క్ చేయండి, ఓకే. ఆర్మ్ హోల్ ఎనిమిది ముప్పావు అంటే చెస్ట్ థర్టీ నైన్ అంటున్నాం కదా, అంటే తొమ్మిది ముప్పావు అంటే పావు తక్కువ పది, ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు, okay. Five shoulder five and half పెట్టాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి, ఓకేనా? ఒక లైన్ డ్రా చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఖర్చు చూడండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు ఈ విధంగా
ట్యాప్ ట్యాప్ ఉంది కదా, ట్యాప్ కట్ తీసుకెళ్ళిపోయింది బకెట్ ఆ టబ్ తీసుకెళ్ళిపోయి దాన్ని దాని నీళ్ళు ఫుల్ వాటర్ వచ్చినట్టు ఉంది.
వన్ అండ్ హాఫ్ కార్నర్లో మార్క్ చేయండి, ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి కార్నర్లో,
ఆ వాటర్ని దాని నిండా వాటర్ నింపేసి చూద్దాం ఒకసారి.
ఓకే. ఇలా చూడండి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. ఇదంతా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేయాలి.
ఇక్కడ కాదు, అడుగుతాను.
చూడండి, ఒకవేళ మీకు అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ ఒకటి తీసుకోండి, ఓకేనా? ఈజీగా అర్థమవుతుంది, ఒకటికి రెండు సార్లు చూడండి, ఓకే. ఇప్పుడు ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎనిమిది ముప్పావు అంటున్నాం, వచ్చిందా లేదా చూడండి. ఇదిగోండి ఎనిమిది ముప్పావు వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఎందుకంటే షోల్డర్ జారకుండా ఉండాలి అంటే చంకలో లూజ్ ఉండకూడదు, చెస్ట్ పార్ట్లో లూజ్ ఉండకూడదు. లూజ్ ఉంది అంటే షోల్డర్ జారిపోతాయి, అది డౌట్ వస్తుంది. ఇది వదలకుండా కొలుస్తున్నారండి ఎలాగంటున్నారు, ఓకేనా? ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి, ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాం కదా మనం, దీన్ని చుట్టూ ఇలా మెజర్ చేస్తే మనకు పావు తక్కువ ఎనిమిది తొమ్మిది రావాలి. ఇలా వస్తేనే కరెక్ట్. నడుము వచ్చేసరికి ముప్పై మూడు, ముప్పై మూడు అంటే వన్ పార్ట్ ఎంత, ఎనిమిది పావు, ఓకేనా? ఒకవేళ రాకపోతే టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఓకేనా? ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేసేయండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది, ఓకేనా? చూడండి ఎనిమిది పావు, ఓకే. ఇదిగోండి ఇలా అనమాట. One inch dots, one and half ఖర్చు.
ఓకేనా? ఇక్కడ టూ లైన్స్ డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా మనం స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ ఇక్కడే పడాలి. ఓకే, ఇలా పడేటట్టు మనం కరెక్ట్గా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా అక్కడే పడుతుంది. ఓకే, చూడండి, నెక్కి వచ్చేసరికి రెండున్నర ఇచ్చేసేయండి. నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగున్నర. నాలుగున్నర అంటే కింద పావించి పైన పావించి. ఓకేనా? హెమ్మింగ్ చేసిన పైపింగ్ చేసిన కిందకి వెళ్తుంది. కింద మనం నడుము బెల్ట్ వేస్తే పైకి వస్తుంది. కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఇక్కడ రెండున్నర మార్క్ చేసాం కదా, ఇక్కడ మూడు మార్క్ చేయండి. ఓకేనా? మూడు మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. కొంచెం క్రాస్ వస్తుంది. పైన రెండున్నర తీసుకున్నాం, కింద మూడు తీసుకున్నాం కాబట్టి క్రాస్ వస్తుంది. ఓకేనా? ఇలా రౌండ్ తీసేయండి. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్ మీదే కట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా అని చెప్పి కట్ చేయకూడదు. నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది తెగదు. ఓకే, ఇలా కట్ చేసేయండి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇలా చంకలో కూడా సేమ్ మార్కింగ్ మీదే కట్ చేయండి. ఎక్కువ ఏమీ కట్ చేయద్దు. ఎక్కువ కట్ చేసాము అంటే మనకి ఎక్కువ వచ్చేస్తుంది, షోల్డర్ జారిపోతే చెస్ట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది అన్నమాట. స్టిచ్ చేసినప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి అంటే మనం కరెక్ట్గా కట్ చేయాలి. ఓకే, చూడండి, కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టేసి చూడండి, నెక్ పార్ట్ కూడా తీసేద్దాం. ఇలా నెక్ పార్ట్ కూడా తీసేయండి. ఓకే, వీలు తీసుకుని వీలు మార్క్ చేయండి. ఓకేనా? వీలు తీసుకుని వీలు మార్క్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసేసి కాట్ పెట్టండి. ఇక్కడ మనం డాట్స్ వేసుకోవాలి. ఓకేనా? డాట్స్ ఎంత వేసుకోవాలంటే నాలుగు ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, చూడండి, నాలుగు ఇంచులు. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉండేటట్టే చూడండి. ఇదిగోండి, ఇట్లా నాలుగు ఇంచులు, నాలుగు పావు, ఇట్లా నాలుగున్నర, ఇట్లా అయినా దీనికంటే నెక్క కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఓకే, అప్పుడు బాగుంటుంది. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, డబల్ ఫోల్డ్ ఉంది కదా, డబల్ ఫోల్డ్ వేయండి, మళ్ళీ డబల్ వేయండి. ఓకే, ఫోర్ లేయర్స్ ఉండాలి హ్యాండ్స్కి. ఓకేనా? చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి, చాలా బాగా నేర్చుకోవచ్చు. ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా నాలుగు రోజులు వరుసనే చూసిందే చూడండి వీడియో, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. కొత్త చూస్తే ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారు, నెంబర్స్ కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే చూసిందే చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఫోర్ డేస్లో ఈజీగా మనం చేయొచ్చు. ఓకే, ఏడున్నర హ్యాండ్ లెంత్, దానికి ముప్పావు ఇంచి కలపండి. పైన హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేయడానికి కింద పావు ఇంచి అంటే ఎనిమిది పావు, మూడున్నర మార్క్ చేయండి.
ఎనిమిది పావు మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఆమ్ డౌన్ అంటాం, క్యాప్ హైట్ అంటాం దీన్ని. ఓకేనా? ఇది చూడండి, ఆమ్ హోల్ వచ్చేసరికి ఎనిమిది ముప్పావు ఇలా పెట్టాలి. టేపు ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఆరు ముప్పావు. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి స్ట్రైట్గా. ఓకే, ఇక్కడ నుంచి కరువు తిరిగేటట్టు ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని షేప్ ఇవ్వండి. ఓకేనా? చూడండి, ఇలా చూడండి, ఒకసారి చెక్ చేసి చూపిస్తాను మీకు. ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి, ఎందుకంటే మనం స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా. ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసి ఇది ఒకసారి చెక్ చేయండి. ఎనిమిది ముప్పావు ఇలా ఉంది కదా, ఒకసారి చెక్ చేస్తే ఎనిమిది ముప్పావు వస్తుంది. వస్తే కరెక్ట్. మనకి ఇలా వస్తే ఎనిమిది ముప్పావు వస్తేనే కరెక్ట్ వస్తుంది. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇది తీసేయండి. చంకలో కాట్ పెట్టండి, ఇక్కడ కూడా కాట్ పెట్టేసేయండి. వీల్ మార్క్ చేయండి. వీల్ మార్క్ చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు. ఓకేనా? ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఇవన్నీ ఇప్పుడు వీల్ మార్క్ చేసుకోకపోతే ఒకటి ఒకటి వెనక్కి ముందుకి, ముందుది వెనక్కి వేయటం, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వేయటం, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. ఓకే, ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి స్కేల్ పెట్టడం చూడండి, చాలా ఈజీగా పెట్టొచ్చు. చూడండి, ఈ స్కేల్ని ఎలా పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎలా మార్క్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టండి, రివర్స్ చేయండి స్కేల్ని. ఇది ఓకే, ఇది లోతు తీయడం. ఇటు తీయాలా అని అడుగుతున్నారు. ఇటు తీయొచ్చు, ఇటువైపు తీయొచ్చు, కానీ తీసింది ఫ్రంట్ రావాలి. తీసిన వైపు కాట్ పెట్టండి, ఫ్రంట్ అని తెలుస్తుంది. ఓకేనా? ఇది ఇంటూ మార్క్ పెట్టేసేయండి, రాంగ్ సైడ్ అని తెలుస్తుంది. మార్కింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. టైం వేస్ట్ అవుతుంది అంటే ఇదేనమాట. మార్కింగ్ సరిగ్గా చేసుకోకుండా ఉండటం వల్ల టైం వేస్ట్ అవుతూ ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది స్టిచ్ చేసేటప్పుడు కానీ. ఓకేనా? అందుకు ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మార్క్ చేసుకుని పెట్టుకోవాలి, ఈజీగా ఉంటుంది అన్నమాట. ఎంత చేసినా ఒకటి గుర్తుపెట్టుకుని అమౌంట్ అదే కాబట్టి మందైన టైం బ్లౌజే కాబట్టి ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువ చేయాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది, అసలు ఆ ప్రొసీజర్ ఏంటో తెలియాలి మనకి, ఏది తర్వాత ఏం చేయాలనేది మెయిన్ ఇంపార్టెంట్. అంతేగాని చేసామంటే చేసాం కాదు, చేయడం కూడా ఒక ప్రొసీజర్లో చేయాలి. ఓకేనా? ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి ఒక పావు ఇంచు గ్యాప్తో, ఎందుకంటే ఉక్సులు పట్టి కాజా పట్టీకి. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరున్నర. ఓకే చూడండి, ఆరున్నర మార్క్ చేయండి. ఇలా ఆరున్నరకు మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇది క్రాస్ కంటే ఇలా వేయాలండి. ఓకేనా? డౌట్ వస్తుంది, ఇలా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. చూడండి, ఇలా ట్రయాంగిల్ ఫామ్ అయిందా? ఇది చూసుకోవాలి. ఈ చంకలు ఇవి మనం తీసిన హ్యాండ్స్ దగ్గర ఇది రావాలన్నమాట. ఇలా చూసుకుని వేయాలి. ఓకే, ఇప్పుడు సైడ్కి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఎందుకు ఉంచాలండి అంటున్నారు, అప్పర్ చెస్ట్ మిడిల్ చెస్ట్ అని అడుగుతున్నారు. ఇది అప్పర్ చెస్ట్ మీద వెళ్తుందండి బ్లౌజ్, మనకు మిడిల్ చెస్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఎలాగో నేను చూపిస్తాను, ఓకేనా? మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా thanks అండి, చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు, చాలా thanks. మీరు కూడా చాలా బాగా నేర్చుకోండి, ఓకేనా? అప్పుడు ఈజీగా ఉంటుంది. చాలా ఈజీ అండి టైలరింగ్ అనేది, చాలా ఈజీ. ఈజీ ఎప్పుడు అవుతుందంటే మనకి నేర్చుకోవాలని ఆసక్తి మనకు ఉండాలి, నేర్పించే వాళ్ళు ఉండాలి కరెక్ట్గా. ఒకటి ఏంటంటే మనకి ఆసక్తి ఉంటే ఆటోమేటిక్గా ఆసక్తి మనకు వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం నేర్చుకోవాలన్న తపనున్న ఆటోమేటిక్ గురువు కూడా ప్రత్యక్షం అవుతారు. ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది, ఓకేనా? నేను నమ్ముతానండి ఇలాంటివన్నీ, ఓకేనా? ఎందుకంటే నిజమే, ఓకే. ఆటోమేటిక్గా ఆ శక్తి మనకు ఉంటుంది, నేర్చుకోవాలి కుట్టాలి అన్న ఇది ఉంటే ఆటోమేటిక్గా ఆ శక్తి వచ్చింది. ఓకే, చూడండి, ఇలా కట్ చేసేయండి. కదలకుండా ఉండటానికి ఒక గుండు పిన్ పెట్టుకోండి, ఓకేనా? వీలైతే మీరు గుండు పిన్ పెట్టుకోండి. క్లాత్ను తిప్పేసేయొద్దు. కొత్త వాళ్ళైతే క్లాత్ చుట్టూ తిరగడానికి ట్రై చేయండి. ఓకే, చూడండి, లెంత్ వచ్చేసరికి ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి చూడండి, ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి పావు తక్కువ పది, ఓకేనా? తొమ్మిదిన్నర అయినా మార్క్ చేయండి, ఒక పావు ఇంచు ఉంది. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్, ఓకేనా? ఇలా మార్క్ చేయండి. మళ్ళీ కొంచెం దూరంలో ఆరున్నర పెట్టాం కదా, ఆరున్నర, తొమ్మిదిన్నర, ఒకటిన్నర, పదమూడున్నర. ఓకే, ఇలా మార్క్ చేసేయండి. ఇప్పుడు చెస్ట్ థర్టీ నైన్ అంటే త్రీ పాయింట్ నైన్ అంటే ఒక గీత తక్కువ నాలుగైనా. ఇప్పుడు నాలుగు ఒక గీత మార్క్ చేయండి. అంటే chest thirty four, thirty nine అంటే పదో భాగం అంటే three point nine, three point nine అంటే ఇదేనా? చూడండి, ఇక్కడికి ఒక పావు ఇంచ్ అంటే ఉక్సులు పట్టి కాదేపటికి నాలుగు ఒక గీత మార్క్ చేయండి. ఓకే, చూడండి, ఇటు వన్ అండ్ హాఫ్, ఇటు వన్ అండ్ హాఫ్, అదే నాలుగు ఒక గీత పైన కూడా మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఓకే, ఇప్పుడు దీనికి సమానంగా ఇలా ఒక లైన్ డ్రా చేయండి. దీనికి సమానంగా ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి చంకలో. ఓకేనా? ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసేయండి. ఓకే, చూడండి, ఇది ఇలాగనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి కింద నుంచి రెండు ఇంచులు ఏదైనా ఒకటే చూడండి డౌన్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా షేప్ తీసేయండి. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్.
ఇలా మార్కింగ్ మీదే కట్ చేయండి. ఇలా ఉంది కదా అని ఇలా వెళ్ళొద్దు. ఇలా వెళ్తే ఏమవుతుందంటే shape belt, next shape belt తీసుకోవాలి కదా, అది కట్ అవ్వదు అనమాట, మనకు అతుకులు పడతాయి. అది ఒకటి చూసుకోండి. ఓకేనా? చూస్తాం కదా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కువ ఏంటంటే ఇలా వెళ్ళిపోతున్నారు, గీసి ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు. ఆ క్లాత్ కావాలండి, నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో దానికి కరెక్ట్గా తెగాలి అంటే క్లాత్ ఉండాలి. ఓకేనా? ఎక్కడిదక్కడ కట్ చేసేయండి. ఓకే, మొత్తం అట్లా లైన్కి వెళ్ళొద్దు. చూడండి, ఇలా కాట్ పెట్టేసేయండి, ఇలా కాట్ పెట్టేసేయండి మొత్తం. చూడండి, చంకలో కూడా లోతు తీసేయాలి, హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. మనం హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం కదా, అదేవిధంగా చంకలో కూడా లోతు తీసేయాలి. ఓకే, చూడండి రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని కట్ చేయాలి. ఒక లేయర్ ఏంటంటే మనం తిప్పినప్పుడు కరి జరిగిపోతూ ఉంటుంది అటు ఇటుకి. ఓకే, చూసుకోవాలి, ఇవన్నీ చూసుకుంటూ కట్ చేయండి. కాట్ పెట్టేసేయండి చంకలో. ఓకే, చంకలో కాట్ పెట్టేసి వీలు మార్క్ చేయండి. ఇక్కడ వీలు మార్క్ చేసేయండి. ఓకేనా? చూడండి, మీకు ఇదైతే కొంచెం దించవచ్చు, అంటే కొంచెం బాగాలేదు అనిపిస్తుంది, కొంచెం దించండి జస్ట్. ఓకేనా? ఇలా కొంచెం దించండి. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి అసలు షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అనేది. అంతేగాని మూడు ఇంచులు నాలుగు ఇంచులు ఎలా పడితే అలా తీయకూడదు. ఓకేనా? చూడండి, ఇలా పరిచి చూడాలి. చూస్తే ఎంత గ్యాప్ వచ్చింది ఒకసారి చెక్ చేయండి. ఎంత వచ్చింది? రెండు ఇంచులు వచ్చింది. రెండు వచ్చినా రెండు పా ఒకటిన్నర వచ్చినా కానీ ఒక్కోసారి సిచ్యువేషన్ బట్టి ఒకటిన్నర వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి, రెండు వస్తే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఎందుకో చెప్తాను. ఓకేనా? చూడండి, ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, చెప్పాను కదా, ఇట్లా వచ్చేస్తే మనకి ఈ పీస్ తెగదు అనమాట. ఇక్కడ షేప్ బెల్ట్ కట్ అయిపోతుంది, అందుకే తెగదు కాబట్టి చూసుకోవాలి, ఇవన్నీ చూడాలి. ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయకూడదు. ఇలా ఒక లైన్ డ్రా చేసేయండి. ఇప్పుడు మూడున్నర చూడండి, మూడున్నర మార్క్ చేయండి, మళ్ళీ మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మూడున్నర మార్క్ చేసి నడుము ఎంత? ముప్పై మూడు. ముప్పై మూడు అంటే ఒక పార్ట్ ఎంత? షేప్ బెల్ట్ దేనికి తీయాలి? చెస్ట్ పార్ట్కి తీయాలా నడుముకి తీయాలా అని అడుగుతున్నారు. చెస్ట్కి కాదండి, నడుముకే తీయాలి. షేప్ బెల్ట్ అటాచ్ అయ్యేది నడుముకే కాబట్టి నడుము ముప్పై మూడు అంటే ఒక పార్ట్ ఎంత? ఎనిమిది పావు. ఎనిమిది పావుకు ఒక హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే పావు తక్కువ తొమ్మిది. దీనికి వన్ అండ్ హాఫ్ ఖర్చు కలపండి. ఓకేనా? ఇక్కడ నాలుగు దగ్గర ఓకేనా మూడు మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసుకోవాలి.
గౌతమ్, ఇదిగో మొహం వారికి పెట్టి ఊపిరి బ్రీత్ తీసుకోవడం ఎక్సర్సైజ్. అరే అది పెట్టండి, అది బాత్రూంలో పెట్టేది కింద. దొడ్డు మందలే మొన్నటిదాకా బాత్రూంలో వాడింది అది.
ఇక్కడ కాట్ పెట్టేసేయండి. ఒక పావు ఇంచు తీసాలి, కాట్ పెట్టేసేయాలి. చూడండి, ఇంటూ మార్క్ పెట్టాలి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడే. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, ఒకసారి నీట్గా సర్దుకుని చంకలో లోతు తీసాం, అది కనిపించాలి. ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాజా పట్టికి పెట్టాం, అది కనిపించాలి. ఇప్పుడు చూడండి, దీనికి సమానంగా. ఓకేనా? ఎక్కడ వరకు వచ్చిందో ఒకసారి చూడండి. ఇక్కడ వరకు వచ్చింది ఫ్రంట్ పార్ట్ మీదకి. దీనికంటే వన్ ఇంచ్ డౌన్ చేసి తీసేయాలి. చూడండి, గీత దగ్గర నుంచి వన్ ఇంచ్ డౌన్ చేయాలి. మనకు రెండు ఇంచుల గ్యాప్ వచ్చింది. మనం ఇంచున్నర ఎక్స్ట్రా కలిపి మూడున్నర తీసుకున్నాం. అంటే మనకు కావాల్సింది వన్ ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుందా, అలా అయినా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా తీసేయండి. ఈ డాట్ దగ్గర నుంచి తీసేయాలి. ఓకే, ఇది ఎట్లా తీసేయాలి, లేదా ఫోర్త్ డాట్ వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే. ఓకేనా? ఇది చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు నడుం బెల్ట్ స్టిచ్ చేస్తాము, షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాము. ఇప్పుడు ఈ రెండు కలిపి స్టిచ్ చేయడానికి చూడండి, దీని ఖర్చు దీని ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఇదండి. ఓకేనా? Thirty nine size blouse cutting. Okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.